సినిమా చూసారా సినిమాకి థియేటర్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎవరు వస్తారు సినిమా సినిమా సినిమాసే ముందు ఒక వీడియో వేస్తారు అంత ఒకటి ఉంటాడు పేరండి ముఖేష్ తగ్గుతూ ఉంటాడు చూసారా తగ్గుతూ ఉంటాడు ముఖేష్ స్మోకింగ్ సింజ దానికర దారుణాలు ఏంటంటే తెలుసా డ్రగ్స్ ఇప్పుడు గంజాయ్ కానీ ఇక్కడ మత్తు ప్రదాదాలు వాడితే దానికర దారుణమైన పరిస్థితి మనకు ఉంటుంది అందుకే డ్రగ్స్ వద్దు కూడా క్యాంపెయిన్ తీసుకున్నాను నేను చాలా సీరియస్గా ఎవరన్నా తప్పటికంలో చైతన్యం తీసుకురాదు ఒక తరవనం అవుతుంది డ్రగ్స్ ఎస్ఏ వరకు కొంత ఇంప్రూవ్మెంట్ రావాల్సిన అవసరం ఉంది చూశాను కొంచెం మీరు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి చాలా ఫోకస్గా చదవాలి టెన్త్లో దారి తప్పితే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు మీరు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు తీసుకొచ్చే భాష నేను తీసుకుంటాను మంచి ఉద్యోగాలు చేస్తే మీ భవిష్యత్ కాదు భవిష్యత్ కాదు కుటుంబ భవిష్యత్తు కూడా మొత్తం మారుతుంది సీరియస్గా తీసుకోండి ఎమ్మెల్యే గారు బాగా కష్టపడుతున్నారు కదా జడ్జిలు ఇచ్చారు ఏ గ్రౌండ్ ఏర్పాటు చేశారు అందులో చేశారు చాలా స్పీడ్లో ఉన్నాడు చాలా స్పీడ్గా చేశారు ఆయన దగ్గర నేను నేర్చుకోవాలి ఇప్పుడు కార్లు వస్తే నేనే నేర్చుకుంటాను ఇది చేయొచ్చు ఇట్లా చేయాలి మాకు కాదు లేదు మంగళగిరి మీ దగ్గర గుర్తుస్తున్నారు మీరు బాగా చదవాలి అన్ని రకాలుగా అన్న తర్వాత ఈ మూడు నెలలు ఎన్ని ఎగ్జామ్స్ త్వరగా ఈ మూడు నెలలు చాలా ఇంపార్టెంట్ ఇంకేమైన తర్వాత కూడా ఏ సబ్జెక్ట్ అన్న గెట్టించుకొని మీరు గురించి ఫస్ట్గా ఇంట్లో చదవాలి స్కూల్లో